నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశంలో రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధులు సురేంద్ర కుమార్, సప్తగిరి ప్రసాద్, జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు అసత్యాల ఎపిసోడ్ నాలుగులో chandrababu naidu గారి తల్లిదండ్రులు వారి అనుబంధం గురించి మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. నిన్నటి రోజున పులివెందుల ఎమ్మెల్యే అసత్యాల ఎపిసోడ్ నాలుగులో ఆయన అప్పుడప్పుడు మీడియా మీడియాలో కనిపిస్తూ మాట్లాడాడు. మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారి పైన ఆయన తల్లిదండ్రులను ప్రజలకు ఎప్పుడైనా చూపించాడా, పరిచయం చేశాడా, ఆయన ఎప్పుడైనా మూడు పూటలు అన్నం పెట్టాడా, ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు. రెండవది, ఆయన రాక్షసుడని, ఏదైనా చేస్తాడు, ఏదైనా అబద్ధాలు చేస్తాడని. జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ తరఫున మీడియా ద్వారా ఒకటి ప్రశ్నిస్తున్నాం. నువ్వు రాక్షసుడు అన్నావు. రామాయణంలో రాముడు ఉన్నాడు, రావణాసురుడు ఉన్నాడు. రావణాసురుడు ఒక చెల్లి ఉంది, శూర్పణఖ. రాక్షసుడైనా కానీ ఆయన చెల్లిని అంత బాగా చూసుకున్నాడు రావణాసురుడు. కానీ నీ చెల్లిని ఏ విధంగా చూసుకున్నావో, మీ తల్లిని ఏ విధంగా చూసుకున్నావో, మీ బాబాయ్ హత్యలో నీ రాజకీయం ఎంత ఉంది, మీ బాబాయ్ కూతురు కూతురైనటువంటి మీ చెల్లెల్ని ఎన్ని విధాలుగా వేధించావో, ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఇవన్నీ మేము చెప్పాల్సిన మళ్ళీ బాహాటంగా వాళ్ళు వచ్చి మీడియా ద్వారా తెలియజేశారు, మాకు ఈ అన్యాయం జరిగింది మా అన్న వల్ల, నా కొడుకు వల్ల, వీడు రాక్షసుడు, వీడు గూండాకోరు, వీడు అరాచకుడు, వీడు మానసిక రోగి, వీడు నియంత అని నీ కుటుంబ సభ్యులకు చెప్పారు. కానీ మా నాయకుడు chandrababu naidu కుటుంబం వాళ్ళ తల్లిదండ్రులు వ్యవసాయ రైతులు, వ్యవసాయం అంటే మక్కువ, వ్యవసాయం చేసుకుని జీవించేవారు. అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు కానీ తల్లిదండ్రులని ఎక్కడైనా పరిచయం చేయాలని ఏమన్నా నువ్వేమన్నా కొత్త చట్టం ఏమైనా కనిపెట్టావా, లేదా నువ్వేమైనా రాజ్యాంగం నువ్వేమైనా రాసావా?
తెలుసుకుని మాట్లాడాలని చెప్పేసి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, మూడవ విషయం, ఈ అబద్ధాలతో ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండి శాసనసభకి ప్రజల పక్షాన మాట్లాడడం మానేసి నెలకు ఒక ఎపిసోడ్ ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే దాని అయితే చదవడం. ఈయనకు ఒకవేళ నిజంగా అన్యాయం జరిగింటే, ఒకవేళ మా నాయకుడు కుటుంబ సభ్యులు ఎవరైనా పత్రికాముఖంగానో సోషల్ మీడియా ద్వారానో ఎప్పుడైనా చెప్పింటే దాని దాన్ని బట్టి మాట్లాడచ్చు. వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. వాళ్ళ కుటుంబం ఆదర్శ కుటుంబం, అంత అన్యోన్యంగా ఉంది. అయినా నువ్వు ఇలాంటి దీనికి దిగజారి రాజకీయంగా దిగజారి దిగజారుడు రాజకీయం చేసి ఏదో ఒకటి మాట్లాడడం, నీలాంటి సుమోటోగా కేసు బుక్ చేసి రాజకీయాల నుంచే కాకుండా ఈ సమాజానికి దూరంగా పంపించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం, ఇతర ఇలాంటి వాళ్ళని బహిష్కరించాలా, వ్యక్తుల్ని వ్యక్తి యొక్క ఆత్మాభిమానాల్ని దెబ్బతీసే విధంగా, గౌరవప్రదంగా పరిపాలించే నాయకులను దెబ్బతీసే విధంగా విమర్శించే నాయకులు వీళ్ళ సోషల్ మీడియా కోవట్లందరినీ కూడా, సైకోలందరినీ కూడా ఏరి పారేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుందో తీసుకుంటుంది. దయచేసి నీ బొంకులన్నీ కూడా ఎవరు నమ్మరని చెప్పేసి కూడా వైసీపీ నాయకులు హెచ్చరిస్తున్నాం.